Hi friends, నమస్తే. నేను మీ వాణిని. Welcome back to Vani's Kitchen. ఈరోజు రెసిపీ స్వీట్ కార్న్తో samosa. గోధుమ పిండితో ఈ స్వీట్ కార్న్ సమోసాని క్రిస్పీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 4 కప్పులు గోధుమ పిండిని వేసుకోవాలి. నేను కొంచెం సమోసాలని ఎక్కువ ప్రిపేర్ చేయాలనుకుంటున్నానండి, అందుకోసం గోధుమ పిండిని ఎక్కువగా తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఉప్పు ఆయిల్ పిండిలో కలిసే విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు ఆయిల్ పిండిలో కలిసే విధంగా బాగా కలిపిన తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ని వేసుకొని మనం చపాతీని ప్రిపేర్ చేయడం కోసం పిండిని కలుపుకుంటాం కదా, అంతకన్నా కొంచెం గట్టిగానే పిండిని కలుపుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండి అయితే ఈ విధంగా కలుపుకొని ఈ పిండి మీద ప్లేట్ని పెట్టుకొని ఒక 30 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోండి. 30 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి ఒక 5 to 10 minutes పిండి మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని మనం చపాతీని ప్రిపేర్ చేసుకుంటాం కదా, సేమ్ అలానే కొంచెం పైన గోధుమ పిండిని చల్లుకొని వీలైనంత పల్చగా ఒత్తుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా బాగా పల్చగా రుద్దుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకోండి. మిగిలిన చపాతీలను కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని అన్నిటినీ అదే ప్లేట్లోకి వేసేసుకోండి. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని బాగా ప్యాన్ని హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసిన ఈ చపాతీని దీని మీద వేసుకొని ఒక 20 సెకండ్స్ అలా కాలనివ్వండి. ఎక్కువసేపు అయితే కాలనివ్వకూడదు. ఇలా వీడియోలో చూపించిన విధంగా లైట్గా కాలితే సరిపోతుంది. ఇలా రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా ఈ చపాతీని లైట్గా కాల్చి పక్కకు తీసేసుకోవాలి. మిగిలిన చపాతీలను కూడా ఇలానే ప్రిపేర్ చేసుకొని అన్నిటినీ ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసిన చపాతీలన్నిటినీ ఒకదాని మీద ఒకటి వేసుకొని అన్నిటినీ సమానంగా పెట్టుకొని స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా అన్ని వైపులో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ మిగిలిపోయిన వీటిని ఉన్నాయి కదా, వీటిని కట్ చేసుకొని చక్కగా ఈ samosa ప్రిపేర్ చేసిన తర్వాత లాస్ట్లో ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా నాలుగు వైపులు కట్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా మిడిల్లోకి కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న samosa షీట్స్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు సమోసాలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీటిని మనం 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. సమోసాలని మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ ఈ షీట్స్ ప్రిపేర్ చేయడంలోనే టైం ఎక్కువ పడుతుందండి. అందుకోసం మనం ఇలా ముందుగానే samosa షీట్స్ని ప్రిపేర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు సమోసాని వేసుకోవచ్చు. ఒక బౌల్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ గోధుమ పిండి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని అంతా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు ఉడికించుకున్న స్వీట్ కార్న్ వేసుకోవాలి. స్వీట్ కార్న్ని కుక్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని కుక్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ అలా కుక్ చేసుకున్న తర్వాత వాటర్ ఏమీ రాకుండా డ్రైన్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ దాకా కారం, ఒక అర స్పూన్ ధనియాల పౌడరు, ఒక అర స్పూన్ జీరా పౌడరు, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని స్పూన్తో అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇదంతా కలిపిన తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన ఈ షీట్స్ని సమోసాలాగా ఫోల్డ్ చేసుకోవాలి. కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకోవాలండి. ఫస్ట్ ఒకవైపు ఇలా మడిచిన తర్వాత రెండో వైపుకి మనం ఇలా మడుచుకోవాలి.
ఇలా వీడియోలో చూపించిన విధంగా కోన్ షేప్లో ప్రిపేర్ చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసిన స్వీట్ కార్న్ని ఇందులోకి వేసుకొని దీన్ని క్లోజ్ చేసుకోవాలండి. ఇది ఓపెన్ కాకుండా మనం ప్రిపేర్ చేసిన గోధుమ పిండి ఉంది కదా, ఆ గోధుమ పిండి మొత్తాన్ని చుట్టూ అంటించుకొని క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా మిగిలిన సమోసాలన్నింటినీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవడమే. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి సమోసాలను ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవడమే. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోకూడదండి. సమోసాలు ఎప్పుడైనా కానీ మంట తగ్గించి ఫ్రై చేసుకుంటేనే లోపల వరకు చక్కగా కుక్ అవుతాయి. ఒకవైపు కాలిన తర్వాత రెండు వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులు ఈవెన్గా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవడమే. మిగిలిన సమోసాలను కూడా ఇదే విధంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత తగ్గించి ఫ్రై చేసుకోండి. అంతే అండి, పిల్లల కోసం హెల్తీగా గోధుమ పిండితో సమోసాలు ట్రై చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు. చూసారు కదా సమోసాలని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసాము. ట్రై చేసి నచ్చిందో లేదో కామెంట్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.